శ్రీరామనవమి సింపుల్గా మేము చేసుకుంటున్నాము. ఆయన కళ్యాణం సందర్భంగా మేము పానకాన్ని కూడా తయారు చేసుకుంటున్నాను. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి ఈరోజు నేను bellampanakam తయారు చేసుకోవడానికి కొన్ని మిరియాలు తీసుకుంటున్నాను దంచి పానకంలో వేయడానికి. తర్వాత కొన్ని ఇలాచీలు, ఒక 4-5 ఇలాచీలు వేస్తాను. తర్వాత తగినంత ఒక 4 గ్లాసులకు సరిపడా బెల్లాన్ని తీసుకున్నాను. ఒక 4 తులసాకులు. ఈ తులసాకులు యుఎస్లో దొరకవు కాబట్టి 4 మాత్రమే దొరికినవి. ఈ 4 పానకంలో వేయడానికి తీసుకున్నాను. ముందుగా ఒక సర్వం తీసుకొని దానికి మనము బొట్లు పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రసాదం శ్రీరామ నవమికి మనము bellampanakam చేస్తున్నాం కాబట్టి ఈ పానకం మనము ఇంట్లో ప్రసాదంగా తీసుకుంటాం కాబట్టి తులసాకులను 4 బెల్లం పానకంలో వేస్తాను శ్రీరాముని ప్రసాదంగా. పాత్రలో 4 గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. 4 గ్లాసులకు తగినంత బెల్లము, ఇలాచి, మిరియాలు. పానకం చేయడానికి నీళ్ళలో బెల్లాన్ని వేసుకుంటున్నాను. మిరియాలను తీసుకొని మనం రోట్లో పోసుకొని దంచుకోవాలి. పొడి కొట్టుకున్నాను. ఈ పొడిని నేను ఈ పానకంలో పోస్తాను. 4-5 ఇలాచీలను ఇలా దంచుకొని పొడి కొట్టుకుని ఈ bellampanakam లో వేయాలి. ఇలా తీసేయాలి. ఈ వీటిని తీసేసి సైడ్కి పెట్టుకొని మనము ఈ యొక్క ఇలాచీ పొడిని కూడా ఈ పానకంలో వేసుకోవాలి. మనము పానకాన్ని ఈ విధంగా కలుపుకోవాలి. శనగలను కూడా ప్రసాదంగా పెట్టుకుంటాను. టేస్టీ టేస్టీ బెల్లం పానకము శ్రీరామనవమికి ప్రసాదంగా నేను తయారు చేసుకున్నాను. బెల్లం పానకాన్ని రెడీ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటాను. ఇది పెట్టుకొని మేము ప్రసాదంగా అందరము స్వీకరిస్తాం. శ్రీరామనవమికి బెల్లం పానకము రెడీ అయింది. ఇందులో తులసి ఆకులు, మిరియాల పొడి, ఇలాచీల పొడి, తర్వాత బెల్లము వేసి తయారు చేసిన యొక్క శ్రీరామనవమి bellampanakam అండి ఇది. మీరు కూడా తయారు చేసుకొని మీకు కూడా ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you for watching.
విధంగా బెల్లం పానకము, పులిహోర, భక్ష్యాలు, పళ్ళు ఇవన్నీ కూడా మేము సమర్పించుకున్నాము. ఆ శ్రీరాముని యొక్క దయ మా అందు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క ఆయన ఆశీస్సులు అందరికీ లభించాలని కోరుకుంటున్నాను. Thank you for watching.